రెండు గేదెలున్నా చాలు దర్జాగా బతకొచ్చు హాయిగా అంటే మీలో సగం మంది ఒప్పుకుంటారు, సగం మంది నెగిటివ్ కామెంట్స్ చేస్తారు కదండి. ఆ నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళ కోసం ఒక మంచి స్టోరీ చెప్తాను. ఆ ఒప్పుకున్న వాళ్ళు ఇంకా బాగా ఎలా చేయొచ్చో కూడా చెప్తానండి. చంద్రకళాబాయి ప్రభు అప్ప రీసెంట్గా ఒక స్టోరీ చూశానండి. నాందేడు వీళ్ళది, మహారాష్ట్ర. డెబ్బై ఎనిమిదేళ్ళు ఆవిడికి, ఆయనదేమో ఇంకా పెద్దదే వయసు. ప్రభు డైరీ పేరు మీద ఈ రోజు ఈ రోజు లక్ష సంపాదిస్తున్నారు రోజుకి. త్వరలోనే ఇలాంటి వాళ్ళతో నేను లైవ్ చేస్తానండి. ఇంతకుముందు మహారాష్ట్రలో ఒక సైంటిస్ట్తో చేశాను, మీకు తెలుసు. ఇక పెద్ద పెద్ద వాళ్ళతో కూడా మనం లైవ్ పెట్టుకుంటున్నామండి, గొప్ప వాళ్ళతో. సో మరి చాలా మందికి అపోహలు ఉన్నాయి కదా, అవి పోగొట్టాలి. ఎలా సాధ్యమైంది అంటే మనలో చాలా మందికి సాధ్యమేనండి. కాకపోతే మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం, నిర్లక్ష్యం, బద్ధకం, అత్యాశ, ఇవి పోగొట్టుకోగలిగితే డైరీ బిజినెస్లో బ్రహ్మాండమైన ఇది ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనల్నే తీసుకుందాం. నా మట్టుకు నేనే మంచి క్వాలిటీ, నిజాయితీగా ఏ కల్తీ లేకుండా దొరికే పాలుంటే బాగుండు, పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు అనుకుంటాం కదా. మనకి ఇక్కడ ఎనభై తొంభై వందకి కూడా అమ్ముతున్నారు, మీరే చెప్పాలి. వాళ్ళు ఈ రోజు కూడా డెబ్బై రూపాయలకే అమ్ముతున్నారు. ఈ రోజుకని ఎందుకంటున్నానంటే యాభై ఏళ్ల కిందట స్టార్ట్ చేసిన వ్యాపారం రెండు గేదెలతోనండి. నెత్తి మీద ఆవిడేమో కుండలు పెట్టుకొని పాలు పెరుగు అమ్ముతూ ఉంటే ఈయన కూడా ఆయన ఒకటికి సాయం చేస్తూ ఇంకా దాణా కూడా అమ్మేవాడండి. ఎంత నమ్మకం సంపాదించుకున్నారంటే ఈ చంద్రకళాబాయి ప్రభు అప్ప దగ్గర కొంటే ఇక ఏం చూసుకోక్కర్లేదు అనే స్థాయికి వచ్చేసారండి. ఇప్పుడు నాలుగో తరం నడుస్తోంది. అంటే నాలుగో తరం ఆ డైరీని రన్ చేస్తున్నా కూడా ఈవిడ ఇప్పటికీ ఆ పేడ పిడకలు చేయడం దగ్గర నుంచి, గేదెల్ని జాగ్రత్తగా చూసుకోవడం దగ్గర నుంచి, ఏది ముర్రా సోనాలని కొన్ని జాతులు ఉన్నాయి చూడండి, ఆ రకమైన గేదెల్ని ఇప్పుడు పెంచుతున్నారు. డెబ్బై పైనే గేదెలు ఈ రోజు ఉన్నాయండి వాళ్ళకి. అంటే కేవలం గేదెల్ని బేస్ చేసుకొని కుటుంబం కుటుంబం అద్భుతంగా బతుకుతూ డైలీ లక్ష రూపాయలు సంపాదిస్తూ ఒక తొమ్మిది ఎకరాలు తీసుకొని అందులోనే ఇక గడ్డి, రకరకాల గడ్డి వెరైటీస్ ఉంటాయి కదండి, అవి పెట్టుకుంటూ చక్కగా గేదెల్ని సాకు సాకుకుంటూ కొత్త ప్రొడక్ట్స్ వచ్చేసినాయి కదండి ఇప్పుడు. పన్నీర్ దగ్గర నుంచి, దూద్ పేడ దగ్గర నుంచి, కోవా దగ్గర నుంచి ఇవైతే డైలీ వందల కిలోలు అమ్ముతున్నారండి. ఇవైతే ఏది పాలు పెరుగు కాకుండా. మరి బిజినెస్లో సక్సెస్ ఎక్కడొస్తుంది అనే వాళ్ళకి, I mean కొన్ని బిజినెస్ల్లో నమ్మకం అండి. ఆ నమ్మకం లేక చాలా ఇబ్బంది ఉంది. ఈ రోజుకి మన సొసైటీలో ఈ అవకాశం అయితే ఉందండి. కల్తీ లేకుండా మాకు పాలు దొరుకుతున్నాయి అని మీలో ఎంతమంది చెప్పగలరు? కామెంట్లో చెప్పండి, చూద్దాం. నాకు మాకు మంచి పాలు కావాలి, ఏది ఇప్పుడున్న రేటుకి అవసరమైతే ఐదు పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, కల్తీ లేకుండా ఆవు పాలు కానీ గేదె పాలు కానీ కావాలి అనేవాళ్ళు కామెంట్లో చెప్పండి. సో మీకే అర్థమైపోయింది కదండి. కామెంట్లు చూశాక మీరు చెప్పండి, డైరీ బిజినెస్ ఎవర్ గ్రీన్ అండి. ఎందుకంటే అందరికీ అవసరం ఆ పాలు పెరుగు అనేది.